నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమల శ్రీవారి సన్నిధిలో వార్షిక వసంతోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు ఉత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామికి విశేష స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారి ఊరేగింపుగా వసంతోత్సవ మండపానికి తీసుకొచ్చారు. అనంతరం వేద మంత్రోచ్చరణల నడుమ శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారికి పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీరు, పసుపు, గంధం తదితర ద్రవ్యాలతో స్నపన తిరుమంజనం జరిగింది. సోమవారం ఉభయ దేవేరుల సమేత మలయప్ప స్వామికి మరోమారు స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు స్నపన తిరుమంజనంతో పాటు శ్రీవారికి స్వర్ణ రథోత్సవం నిర్వహిస్తారు. తిరుమలలో ప్రతి సంవత్సరం మూడు రోజుల పాటు వార్షిక వసంతోత్సవాలు జరుగుతాయి. ఒంటిమిట్టలోని శ్రీ కోదండరామస్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఐదో రోజు ఉదయం జగదభిరాముడు మోహిని అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. మోహిని రూపంలో విహరించిన స్వామివారిని భక్తులు దర్శించుకున్నారు. సాంస్కృతిక ప్రదర్శనలు, కోలాట నృత్యాలు విశేషంగా ఆకట్టుకున్నాయి.
ఏకశిలానగరంలో శ్రీ కోదండరాముని కళ్యాణోత్సవానికి తితిదే భారీ ఏర్పాట్లు చేస్తోంది. పౌర్ణమి రోజున పండు వెన్నెల్లో పరిణయోత్సవాన్ని నేరుగా వీక్షించే భక్తుల కోసం బ్యారికేడ్లతో కూడిన క్యాబిన్లను ఏర్పాటు చేశారు. గతేడాది అరవై వేల మంది భక్తులు రాగా ఈసారి లక్ష మంది భక్తులు అంచనా వేసిన అధికారులు అందుకు తగ్గ ఏర్పాట్లు చేశారు. వేసవి తాపం తగ్గించేందుకు ప్రతి క్యాబిన్లో ఎయిర్ కూలర్లను ఏర్పాటు చేశారు. కళ్యాణాన్ని మరింత దగ్గరగా వీక్షించేందుకు వీలుగా భారీ స్క్రీన్లను కూడా ఏర్పాటు చేస్తున్నట్టు తితిదే అధికారులు తెలిపారు.
ఇరవై రెండవ తేదీ సీతారామ కళ్యాణం అత్యంత వైభవంగా ఇక్కడ కళ్యాణ మండపంలో చేయడం జరుగుతుంది. రెండు వేల పదహైదు నుంచి సీతారామ కళ్యాణం చేయటం మొదలుపెట్టిన విషయం మీకు తెలుసు. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతి సంవత్సరం కూడా దీనికి సీతారామ కళ్యాణానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు ఇంప్రూవ్ చేస్తూ వచ్చింది. ఈ సంవత్సరం ముఖ్యంగా అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అరేంజ్మెంట్స్ కూడా పర్మనెంట్ చేశాము. Including electrical lines, electrical poles, flooring ఇవన్నీ కూడా పర్మనెంట్గా చేశాము. ఆ రోజు చాలా వైభవంగా జరుగుతుంది. దాదాపు యాభై నుంచి అరవై వేల మంది భక్తులు ఈ కళ్యాణానికి అటెండ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ వచ్చేటువంటి పబ్లిక్ అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు అంటే ఎండ వేడిమి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ సప్లై, తర్వాత మజ్జిగ, తర్వాత కళ్యాణం అయిపోయిన తర్వాత వారికి అన్నప్రసాదం అందించడం నూట యాభై కౌంటర్స్లో. అదేవిధంగా వారు కంపార్ట్మెంట్స్లో కూర్చునేటప్పుడు, అంటే కళ్యాణానికి ముందే పోయి కూర్చునేటప్పుడు వారికి లడ్డూ ప్రసాదం తిరుమల నుంచి, అక్షింతలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
వాడపల్లిలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి గరుడోత్సవం ఆద్యంతం వైభవంగా జరిగింది. గరుడ వాహనాన్ని అధిరోహించిన శ్రీవారిని భక్తకోటి దర్శించుకుంది. తొలుత విశ్వక్షేణ ఆరాధన, పుణ్యాహవచనం, శాంతి హోమం, విశేషార్చన నిర్వహించారు. మూల విరాటుకు అలంకరించే మకరకంఠి, లక్ష్మీహారం వంటి విశేష తిరుఆభరణాలను ధరించిన దేవదేవుడు తన వాహనమైన గరుత్మంతుడిపై దేదీప్యమానంగా వెలుగొందారు. తిరువీధుల్లో జనసంద్రం మధ్య గరుడోత్సవం వైభవంగా జరిగింది. అంతకుముందు నిర్వహించిన వివిధ నృత్య వాయిద్య ప్రదర్శనలు అందరినీ అలరించాయి. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారిని ఊరేగింపుగా పవిత్ర గోదావరి నదికి తీసుకువెళ్లి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పడవలో తెప్పోత్సవం నిర్వహించారు. వేదాశీర్వచనం అందుకున్న పుణ్య దంపతులు లాహిరి లాహిరి లాహిరిలో అంటూ నదిలో విహరించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులెంపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని కోదండరామస్వామి ఆలయం బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా హనుమంత వాహన సేవ జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. స్వామి అమ్మవార్లను హనుమంత వాహనంపై అర్చకులు కొలువుదీర్చారు. అనంతరం శ్రీ సీతారాములను పుష్పాలతో ప్రత్యేకంగా అలంకరించి గ్రామోత్సవం నిర్వహించారు. హనుమంత వాహనంపై విహరించిన స్వామి అమ్మవార్లను భక్తులు విశేష సంఖ్యలో దర్శించుకున్నారు.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామివారి తిరుకల్యాణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి శేషవాహన సేవ వైభవోపేతంగా జరిగింది. అర్చకులు స్వామివారి ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని శ్రీదేవి భూదేవి సమేతంగా పట్టు పీతాంబరాలు ఆభరణాలతో అలంకరించి చిన్న రథంలో శేషవాహనంపై అధిష్ఠించారు. పండితులు వేదమంత్రాలు, నాదస్వర మంగళవాయిద్యాల నడుమ దేవతామూర్తులను సింహగిరి మాడవీధుల్లో శోభాయమానంగా ఊరేగించారు. భక్తులు గోవిందనామ స్మరణతో స్వామిని కీర్తించారు.
ప్రకాశం జిల్లా మార్కాపురంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి బ్రహ్మోత్సవాల అంకురార్పణ జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం హిందూ చైతన్య వేదిక, శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి సేవా సంఘం, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ యతిరాజా సేవా సంఘం, శ్రీకృష్ణ స్వరాంజలి మహిళా సభ్యులు కలిసి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి కళ్యాణానికి తలంబ్రాలు కలిపే కార్యక్రమంలో పాల్గొన్నారు. యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆదివారం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు ధర్మకుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. అనంతరం స్వామివారి దర్శనానికి బార్లు తీరారు. నారసింహుని నామాన్ని జపిస్తూ పులకితులయ్యారు. విశాఖపట్నం బీచ్ రోడ్లో శ్రీ మొగుదారమ్మ అమ్మవారి ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలోని యాగశాలలో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. అనంతరం ఆలయంలో శ్రీ మహాలక్ష్మి, శ్రీ సరస్వతీదేవి విగ్రహాలను ప్రతిష్ఠించారు. అమ్మవార్ల దర్శనానికి భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పాల్గొన్నారు.
ఈ విశాఖ సాగర తీరాన ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక కేంద్రాన్ని మొగదారమ్మ శ్రీ మహాలక్ష్మి విగ్రహాలను ప్రతిష్ఠించి ఈ దేవాలయాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషించాల్సిన విషయం. లక్ష్మీదేవి అన్ని రకాలైన శుభాలకు, సంతోషానికి, సౌభాగ్యానికి మారిపేరు.
బింబస్థాపన కార్యక్రమం అయిపోయింది. లోపల విగ్రహాన్ని జాగ్రత్తగా సరిదిద్దాలి.
అలాంటి మహాలక్ష్మమ్మ దేవస్థానాన్ని ఇక్కడ విశాఖ సాగర్ తీరంలో ఏర్పాటు చేయడం ఈ ఉత్తరాంధ్ర ప్రజలందరికీ దర్శనార్థం అవకాశం కల్పించడం చాలా సంతోషకరమైన విషయం.
తరువాత కళావాహన ఉంటుంది. తరువాతనే దర్శనం చేస్తే వీలైనంత వరకు బాగుంటుంది. యోచించవలసిందిగా కోరుతున్నాం.
అద్భుతమైన యొక్క శిల్ప కళా సంపదను మనకు అందించిన యొక్క శ్రీ లక్ష్మీప్రసాద్, శ్రీమతి లతా దంపతులను మరొకసారి నేను అభినందిస్తున్నాను.
ఆదిలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయలక్ష్మి, వీరలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, అష్టలక్ష్మి.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి క్షేత్రంలో భక్తుల రద్దీ నెలకొంది. ఆదివారం కావడంతో వివిధ ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు రాజన్న ఆలయానికి తరలివచ్చారు. స్వామివారి ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించి రాజన్నకు అత్యంత ప్రీతిపాత్రమైన కోడెమొక్కు చెల్లించుకున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఆదివారం, సోమవారాలలో గర్భాలయంలో భక్తులచే నిర్వహించే ఆర్జిత సేవలను రద్దు చేసి లఘు దర్శనానికి మాత్రమే అనుమతిస్తున్నారు. భక్తులు క్యూలైన్లో వేచి ఉండి స్వామివారిని దర్శించుకుని తరించారు.
వేములవాడ సమీపంలోని మల్కపేటలో శ్రీ సీతారామచంద్ర స్వామి నూతన ఆలయం నిర్మించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. లక్ష్మీ నరసింహరావు కుటుంబ సభ్యులు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఉత్తరా నక్షత్రమున శ్రీ చిన్నజీయర్ స్వామివారి చేతుల మీదుగా ఆలయాన్ని ప్రారంభించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో.
సింహాచలంలో రికార్డు స్థాయిలో ఒకే వేదికపై నూట యాభైకి పైగా ఉపనయనాలు జరిగాయి. సుమారు వెయ్యి మందికి పైగా వారి బంధువులు, కుటుంబ సభ్యులు ఇందులో పాల్గొన్నారు. ముందుగా వరాహ పుష్కరిణిలో స్నానాలు చేసి సాంప్రదాయ దుస్తులను ధరించిన ఒటక పెండ్లి కొడుకులు వారి గురువులను గుర్రపు రథంపై కూర్చుండబెట్టి ఊరేగింపుగా సింహాచలం పురవీధుల గుండా మేళతాళాలు, కోలాటాలు, మంగళ వాయిద్యాలతో కళ్యాణ మండపం వద్దకు తీసుకువచ్చారు. అక్కడ వారందరినీ సామూహికంగా కూర్చుండబెట్టి ఉపనయన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.